Hello everyone, welcome to my channel Vizianagaram properties. నా పేరు గోపి. సో చూసారండి, కంప్లీట్గా ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ అండి. Ring road ice factory junction దగ్గరలో వస్తుంది. మెయిన్ రోడ్ చూసారా, మెయిన్ రోడ్ నుంచి ఫ్యూచర్లో కమర్షియల్ బిట్ అవుతుందండి ఇది. ఈ ప్రాపర్టీ అనేది ఫ్యూచర్లో కమర్షియల్ బిట్ అవుతుంది. Prime location, 30 feet roads. ఓవరాల్గా బిల్డింగ్ మొత్తం సేల్కి ఉందండి. 333 గజాలు, ఈస్ట్ ఫేసింగ్. రెంట్ అనేది 1,00,000 రూపాయలు వస్తుందండి పర్ మంత్కి. మీరు ఈ ప్రాపర్టీ కంప్లీట్గా తీసుకుంటే నెలకి 1,00,000 రూపాయలు రెంట్. సో మీకు చూపిస్తాను, ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బిల్డింగ్ మొత్తం రీమోడలింగ్ అంతా చేశారండి. కార్ పార్కింగ్తో సహా అన్నీ ఉన్నాయి ఇవి. చూడండి, ఇదంతా లాస్ట్ ఇది బాయ్స్ హాస్టల్ ఉండేది. ఇదంతా బాయ్స్ హాస్టల్ ఉండేది. పక్కన కంప్లీట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏంటని. ఇది మెయిన్ రోడ్ అండి, మీరు చూసారా, మెయిన్ రోడ్కి పక్కనే ప్రాపర్టీ మాత్రం ఎక్స్ట్రాడినరీ ఉంది, చాలా బాగుంది. మీరు రెంటల్ పర్పస్ ఇచ్చుకోవడానికి, లేకపోతే బాయ్స్ హాస్టల్ ఇట్లాంటివి ఏవైనా కాలేజ్ టైప్స్ ఏవైనా ఇచ్చుకోవడానికి, హాస్టల్ పర్పస్కి అయితే సూపర్ అండి. నెలకి 1,00,000 రూపాయల కంటే ఎక్కువ రావచ్చండి ఇది. ఇదొకటి మీకు చూపిస్తానండి. ఇదొక ఫ్లాటు, నేను పక్కన ఆపోజిట్లో చూపిస్తాను ఒకసారి. ఇదొకటి అండి, గ్రౌండ్ ఫ్లోర్లో రెండు. కొద్ది మెయింటెనెన్స్ సార్ దీనికి తక్కువ వచ్చింది అంతే. ఎలాంటి ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి సార్. ఎవరైనా రెంటల్ పర్పస్ కానీ ఓవరాల్గా ఏమైనా చూసుకోవాలనుకుంటే గజం కాస్ట్ ఏరియాలోనే 60,000 ఉంటుందండి దగ్గర. గ్రౌండ్ ఫ్లోర్ చూపించిన తర్వాత ఫస్ట్ ఫ్లోర్ మీకు చూపిస్తానండి ఒకసారి. ఇది సెకండ్ ఫ్లోర్ అండి. సెకండ్ ఫ్లోర్ కూడా యాజ్ it is అండి. కింద రెండు, పైవి రెండు, ఆ పైవి రెండు ఉన్నాయి. టాప్ ఫ్లోర్ ఒకటండి. కంప్లీట్గా ఓవరాల్ 7 ఫ్లాట్స్. హాస్టల్ పర్పస్ కానీ ఇంకేమైనా మీరు ఇచ్చుకోండి సార్. నెలకి 1,00,000 నుంచి 1,50,000 మధ్య వస్తుంది రెంట్ అనేది. సో ఫర్దర్గా ఇన్ఫర్మేషన్ కోసం నెంబర్ మెన్షన్ చేస్తాను సార్, కాల్ చేస్తే మేము చెప్తామండి. టైటిల్ మొత్తం క్లియర్ అండి, ఇబ్బంది ఏం లేదు.
మాట్లాడాలి.
ఇది సార్ టైటిల్ మొత్తం క్లియర్, ఇబ్బంది ఏం లేదు. ఓకే సార్, హాస్పిటల్ పర్పస్ కూడా యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో నేను కంప్లీట్ వీడియో మెన్షన్ చేయలేదండి, ఓన్లీ 2 ఫ్లోర్స్వే మెన్షన్ చేశాను. కంప్లీట్ ఓవరాల్ 7 ఫ్లాట్స్. సో మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే నేను నెంబర్ మెన్షన్ చేశాను సార్, కాల్ చేస్తే మేము విజిట్ ఏర్పాటు చేస్తాం. Thank you so much.